Care of Anasuya, Koilamma serials ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్న నటి tejaswini gowda. ఇక ఆ సీరియల్స్ తర్వాత amardeep chowdaryని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తమిళ్లో కొన్ని సీరియల్స్ లో కూడా నటించింది. కానీ మన తెలుగులో మాత్రం పలు టీవీ షోస్ ద్వారా అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తుంది. మన తెలుగులో tejaswini gowda ఎప్పుడెప్పుడు కొత్త సీరియల్తో మన ముందుకు వస్తుంది అని ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక రీసెంట్ గా tejaswini gowda ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసింది. అది ఏమిటి అంటే, తను జగద్ధాత్రి సీరియల్లో హీరోయిన్ గా నటిస్తున్నాను అంటూ. కానీ ఆ సీరియల్ మన తెలుగులో కాదు, జీ తమిళ్లో జగద్ధాత్రి సీరియల్ని రీమేక్ చేస్తున్నారు. ఇక జీ తమిళ్లో tejaswini gowdaకి మంచి క్రేజ్ ఉంది. నెంబర్ వన్ కోడలు సీరియల్ కూడా తమిళ్లో రీమేక్ చేసి అక్కడ కూడా తను హీరోయిన్ గా నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక జగద్ధాత్రి సీరియల్లో కూడా హీరోయిన్ గా నటించి అక్కడ అందరినీ కూడా మెప్పించడానికి రెడీ అయ్యింది. ఇక tejaswini gowda తమిళ్లో బిజీ అవ్వబోతుందన్నమాట. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే వరకు చేరతాయి.